మనం రోజువారీ తీసుకునే ఆహారం, మన జీవనశైలి మన ఆరోగ్యంపై ఖచ్చితంగా తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా లివర్ క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధుల ప్రమాదాన్ని పెంచే అంశాలు కూడా కలిగి ఉంటాయి మన ఆహారం, జీవనశైలిపై. కొన్ని ఆహారపు జీవనశైలి అలవాట్లు లివర్ ఆరోగ్యాన్ని సైలెంట్గా దెబ్బతీస్తున్నాయి అంటున్నారు వైద్యులు. ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా 3 అలవాట్లు ఉన్న వారిలో లివర్ క్యాన్సర్ రిస్క్ అయితే ఎక్కువగా ఉందట. మనం ఊహించిన దానికన్నా ఎక్కువ ప్రమాదంతో కూడుకుని ఉంటుందంటున్నారు సీనియర్ వైద్యులు. ఆ 3 అలవాట్లు ఖచ్చితంగా ఏంటో తెలుసుకోవాలి. లివర్ క్యాన్సర్ భారతదేశంలో ఒకప్పుడు అరుదైన వ్యాధిగా ఉండేది. కానీ ఇప్పుడు అది బాగా పెరిగిపోతోంది. ఆరోగ్య సమస్యగా, తీవ్రమైన అనారోగ్య సమస్యగా మారిపోతోంది. చిప్స్, షుగర్ స్నాక్స్, అలాగే ఇన్స్టెంట్ నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్ వంటి ఆహారాలు లివర్పై ఒత్తిడి ఎక్కువగా తెస్తాయి. ఈ ఆహారాలు లివర్లో కొవ్వు పేరుకుపోవడానికి అంటే ఫ్యాటీ లివర్కు దారితీస్తాయి. ఇది లివర్ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుంది. సెడెంటరీ జీవనశైలి కూడా ఈ సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. లివర్ క్యాన్సర్కు సంబంధించిన లక్షణాలు బాగా అలసటగా ఉండడం, అంటే ఒక 5 లేదా 10 నిమిషాలు పనిచేసినా మీకు అలసట వస్తుంది. తీవ్రమైన చెమట పడుతుంది. అనవసరంగా బరువు తగ్గిపోతూ ఉంటారు. అంటే ఏ ప్రమాదం లేకపోయినా, ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోయినా ఒక్కసారిగా 20 నుంచి 30 కేజీల బరువు కోల్పోతారు. ఇక కడుపు పై భాగంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది. తరచూ మూత్రం ఎల్లో కలర్లో ఉంటుంది. జాండిస్, పసుపు చర్మం లేదా కళ్ళు తొలి దశలో స్పష్టంగా కనిపించకపోవచ్చు. అందుకే రెగ్యులర్ చెకప్లు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ఈ యొక్క లక్షణాలు కనిపిస్తాయి. చాలామంది షుగర్, అలాగే చాక్లెట్స్, ఇక ఆలు చిప్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఇన్స్టెంట్ నూడిల్స్ కూడా ఎక్కువగా తింటారు. ఫాస్ట్ ఫుడ్లు కూడా ఎక్కువగా తీసుకుంటారు. ఇలాంటి వాటిని ఖచ్చితంగా పక్కన పెట్టేయండి. 2 నెలలు లేదా 3 నెలలకు ఒక్కసారి ఏదైనా తీసుకుంటే పర్వాలేదు, కానీ వారానికి 2 సార్లు లేదా 3 సార్లు ప్రతిరోజు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏడాదిలోనే ఈ యొక్క అనారోగ్య సమస్యలు తీసుకువస్తాయంటున్నారు వైద్యులు. ఈ ఆహారాలు సాధారణంగా అనారోగ్యకరమైన కొవ్వులు, చక్కెరలతో నిండి ఉంటాయి. ఎక్కువ కాలం ఇలాంటి ఆహారాలు తినడం వల్ల అతిగా బరువు పెరిగిపోతారు, మధుమేహం వస్తుంది, లివర్ను సైలెంట్గా దెబ్బతీస్తుంది, ఇతర అనారోగ్య సమస్యలు తీసుకువస్తుంది. ఈ ఆహారాలు తీసుకుంటే లివర్లో కొవ్వు పెరిగిపోతుంది, ఫ్యాటీ లివర్కు దారితీస్తుంది, క్రమక్రమంగా లివర్ క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా పెంచుతాయి. తగినంత వ్యాయామం చేయడం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మనం ఎక్కువ సమయం డెస్క్ల దగ్గర, స్క్రీన్ల ముందు లేదా లాంగ్ జర్నీలతో సమయాన్ని గడుపుతూ ఉంటాం. జీవనశైలి శరీరానికి అవసరమైన వ్యాయామాన్ని తగ్గిస్తుంది. ఇలా ఉంటే ఇది ఫ్యాటీ లివర్ వ్యాధి అభివృద్ధి చెందే అవకాశాలు పెంచుతుంది. క్రమంగా లివర్ దెబ్బతినడానికి, లివర్ క్యాన్సర్ కూడా దారితీస్తుంది. రెగ్యులర్గా శారీరక శ్రమ లేకపోవడం లివర్ ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. మీరు అతిగా మద్యం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని పక్కన పెట్టాల్సిందే. అప్పుడప్పుడు మద్యం తాగడం కొందరికి అలవాటుగా ఉంటుంది, కానీ అదే పనిగా మందు కొట్టేవారిలో లివర్పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అధ్యయనాల్లో కూడా ఇదే తేలింది. నిపుణులు చెప్పేదాని ప్రకారం మద్యం కనీసం 6 రకాల క్యాన్సర్తో, ముఖ్యంగా లివర్ క్యాన్సర్తో సంబంధం కలిగి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా 5% కంటే ఎక్కువ క్యాన్సర్ కేసులు కారణమవుతోంది ఈ మద్యం. దీని ఎఫెక్ట్ మన దేశంలో ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉందంటున్నారు గడిచిన 4 ఏళ్లలో. ఇక sugary drinks, junk foods, fast foods, అలాగే ప్రాసెస్ చేసిన ఆహారాల వినియోగం పెరిగిపోతుంది. అందుకే ఫ్యాటీ లివర్ అనేది 25 ఏళ్ల నుంచి 30 ఏళ్ల కుర్రవాళ్లకు కూడా ఎక్కువగా వస్తుంది.
యువకులు, యువతులు ఎక్కువగా ఈ సమస్యతో కూడా బాధపడుతున్నారు. 12 నుంచి 18 ఏళ్ల పిల్లల్లో కూడా ఈ సమస్య పెరుగుతోంది. ఒకప్పుడు ఫ్యాటీ లివర్ సమస్య 50 నుంచి 60 ఏళ్ల వయసులో వారికి కనిపించేది. కానీ ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య అయితే కనిపిస్తోంది. అయితే గతంలో ఎక్కువగా సంపన్న వర్గాల్లో మాత్రమే ఇది కనిపించేది. ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ అలాంటి జంక్ ఫుడ్స్ తినేవారు. కానీ ఇప్పుడు అందరూ కూడా ఈ ఆహారానికి అలవాటు పడిపోయారు. ఇది ఇప్పుడు అన్ని వర్గాల వారిని ఇబ్బంది పెడుతోంది. మంచి ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు, పళ్ళు, పచ్చి కూరగాయలు ఉడకబెట్టినవి ఇలాంటివి తీసుకొని తినడం వల్ల లివర్ సమస్యకు దూరం అవుతుంది. ముఖ్యంగా కిడ్నీ సంబంధిత అలాగే గుండెకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నవారు ఖచ్చితంగా ఈ ఆహారానికి మరింత దూరంగా ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు వైద్యులు. చిన్నపిల్లల విషయంలో కూడా క్యాండీస్ కానీ, షుగర్ ఎక్కువ ఉన్నవి కానీ, అదేవిధంగా ప్రాసెస్ చేసిన ఫుడ్స్, ఆలూ చిప్స్, అలాగే డ్రింక్స్ కూడా అనేది ఎక్కువ ఇవ్వకూడదని, 6 లేదా 3 నెలలకు ఒకసారి ఇవ్వడం పర్వాలేదు కానీ అదే పనిగా ప్రతిరోజు ఇవ్వడం వల్ల పిల్లల్లో కూడా ఇది సైలెంట్గా ప్రభావాన్ని చూపిస్తుందంటున్నారు వైద్య నిపుణులు.